కృష్ణానదికి వరద వస్తుంది అని వారం రోజుల నుంచి వర్షం వస్తుంది విపరీతంగా, ఇక్కడ వెదర్ కండిషన్స్ బాగలేదని మీకు చెప్పిన తర్వాత మీరు ఈ రాష్ట్రంలో ఈ 3.5 లక్షల మంది ప్రజలను, 4 లక్షల మంది ప్రజలను, లేకపోతే ఈ విపత్తులో చిక్కుకోబోయే ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాల్సినటువంటి బాధ్యత మీకు లేదా? వాళ్ళకి కావాల్సినటువంటి ఆహార సదుపాయాలు, వాటర్ సదుపాయాలు, బోట్లు, హెలికాప్టర్లు ముందుగానే సిద్ధం చేసుకోవాల్సిన బాధ్యత మీకు లేదా? కృష్ణానది ప్రవాహాన్ని తట్టుకోవడానికి కృష్ణానదిని ప్రిపేర్ చేయాల్సిన పరిస్థితి మీకు లేదా? చిన్న చిన్న స్లమ్లు ఏర్పాటు చేసి వాటర్ ఫ్లోని డైవర్ట్ చేసేటువంటి పరిస్థితి మీరు ఏర్పాటు చేసుకోలేదా? మీ మంత్రులే గాడిదలు కాస్తున్నారా? మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారండి? మీ మంత్రులు ఏం చేస్తున్నారు? మీరు ఉప ముఖ్యమంత్రులు ఏం చేస్తున్నారు? ముఖ్యమంత్రి ఏం చేస్తున్నారు? వేల మంది యంత్రాంగం ఏం చేస్తుంది? ఆఫ్టర్ 3.5 లక్షల మంది ప్రజలు, 5.5 కోట్ల మందితో పోల్చుకుంటే 3.5 లక్షల మంది ప్రజలు చాలా చిన్న సంఖ్య. 3.5 లక్షల మంది ప్రజలు ఫ్లడ్లో చిక్కుకుంటే 72 గంటలైనా కనీసం మంచినీళ్ళు, వాటర్ ఇవ్వలేని ఇట్లాంటి చేతగాని చేవలేని ప్రభుత్వం రాష్ట్రం మొత్తం విపత్తు వస్తే ఎలా హ్యాండిల్ చేయగలుగుతుంది? విజయవాడ మొత్తం విపత్తు వస్తే ఎలా హ్యాండిల్ చేయగలుగుతుంది? 60 లక్షల మంది ప్రజలు నివసించేటువంటి పరిసర ప్రాంతాల్లో ఒక్కసారి విజయవాడ ఆనకట్ట తెగితే విజయవాడ సగం మునిగిపోతే విపత్తుని ఎలా హ్యాండిల్ చేస్తుంది? ఒక 2-3 ప్రాంతాల్లో ప్రజలకే వర్షం వస్తే కనీసం 72 గంటల నుంచి మంచినీళ్ళు ఇవ్వలేని ఒక ముఖ్యమంత్రి, ఒక మంత్రి, ఒక ఉప ముఖ్యమంత్రి, ఇంత వేల మంది మంత్రివర్గం, ఇంత వేల మంది ఎంప్లాయీస్, ఇంత అద్భుతమైనటువంటి వ్యవస్థ, ప్రజా వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నామని చెప్పేటువంటి మీరు, అరే 72 గంటలైనా కనీసం తాగటానికి మంచినీళ్ళు ఇవ్వలేకపోతే ఇంకా ఈ రాష్ట్ర ప్రభుత్వం గొప్పగా పనిచేస్తుంది, విజనరీ ప్రభుత్వం ఎలా చెప్పగలరు అంటున్నా. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో పోసుకోలు కబుర్లన్నీ చెప్తారు, స్క్రిప్ట్ రైటర్లు పక్కన ఉంటారు కాబట్టి ఆ విపత్తు పరిశోధనా కేంద్రం జలవనరుల శాఖ మీకు ఇచ్చిందన్న విషయం కూడా మీకు తెలియదు, అది కూడా చూసి చదవాలి మీరు. ఎందుకంటే అది ఒక శాఖ ఉంటుందని మనకు తెలిస్తేనే కదా, ఆ శాఖ ఉంటుందని మనకు తెలిస్తేనే కదా, ఆ శాఖ పరిస్థితి ఏందో మనకు తెలిస్తేనే కదా, కృష్ణానది ఏంటో మనకు తెలిస్తే, ప్రకాశం బ్యారేజ్ అంటే ఏం తెలిస్తే మనకి, FTM level అంటే ఏం తెలుసు, బఫర్ జోన్ అంటే ఏం తెలుసు, రివర్ బెడ్ రివర్ ప్లేస్ అంటే ఏం తెలుసు, ఎన్ని మీటర్లు ఉండాలో తెలుసు, ఏం తెలుసు మనకి? నేషనల్ NGT జడ్జిమెంట్లు తెలుసా, సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు తెలుసా? పోసుకోలు కబుర్లు ఆడటానికి మాత్రం అద్భుతంగా రెడీగా ఉంటారు. ముందు మైక్ ఉంటుంది, చప్పట్లు కొట్టడానికి గొర్రెల జనాలు ఉంటారు పక్కన. కేంద్ర ప్రభుత్వం అప్పిస్తేనేమో గ్రాంట్ అని చెప్తారు, ఎవడో ఉపత్తులోడు చెప్పాడు కృష్ణానదిని ఆపటానికి చేతకాలేదు గత ప్రభుత్వం. మీరు ఎక్కడ ఆపారు? ఇప్పుడు వచ్చే 100 క్యూసిక్కుల నీరంతా సముద్రంలోకి వెళ్తుందా, లేకపోతే విజయవాడ ఆనకట్ట మీద నుంచి పొలాల్లోకి వెళ్తున్నాయా? మీరేం చేశారు? మీరు గత ప్రభుత్వంలో ఇలా మాట్లాడి ఉండకపోతే మేము ఈరోజు మిమ్మల్ని ప్రశ్నించేవాళ్ళం కాదు. మా పార్టీ మిమ్మల్ని ప్రశ్నించాల్సిన అవసరం లేదు. గత ప్రభుత్వంలో మీరు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఈ ప్రభుత్వంలో కూడా మీరు ప్రతిపక్ష నాయకుడు అయితే మిమ్మల్ని నేను ఒక్క మాట కూడా అనేవాడిని కాదు. అసలు మిమ్మల్ని ప్రశ్నించాల్సిన అవసరం మాకు లేదు. You are holding the honourable deputy chief minister post కాబట్టి మీరు ఈ రాష్ట్రాన్ని విపత్తులను హ్యాండిల్ చేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఎన్విరాన్మెంటల్ మినిస్ట్రీగా మీరు ఉన్నారు కాబట్టి మిమ్మల్ని అడగాల్సి వస్తుంది. లేకపోతే మిమ్మల్ని అడగాల్సిన అవసరం మాకు లేదు కదా. ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పదవిలో కూర్చోబెట్టారు కాబట్టి, రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మీరు కూడా ఉప ముఖ్యమంత్రి అంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు కాబట్టి, అయా ఫ్లడ్ల కోసం చచ్చిపోతున్నారు జనం, అన్నమో రామచంద్రని ఏడుస్తున్నారు, వాటర్ ఇవ్వండి, కనీసం మంచినీళ్ళైనా ఇవ్వండి, ప్రాణాలు నిలపండి అని బాధపడుతున్నారు, మోకాళ్ళను గుండెల వరకు నీళ్ళతోటి చచ్చిపోయే వాళ్ళ శవాలను కూడా తీసుకెళ్లేటువంటి పరిస్థితి లేదు. దయచేసి వాళ్ళని కేంద్రంతో మీరు మాట్లాడి, మీరు కేంద్రంతో ఎలాగైనా మాట్లాడగలరు, కేంద్రంతో ఎన్ని మాటలైనా మాట్లాడగలరు, ప్రధానమంత్రిని రప్పించగలరు, కొంచెం సహకారాన్ని అందించండి అయ్యా. మీరు ఆ విలాసవంతమైనటువంటి సినిమా స్క్రిప్ట్లో నుంచి, సినిమా షాట్లో నుంచి కొంచెం బయటకు వచ్చి వాస్తవ పరిస్థితులను కొంచెం గమనించండి అని మిమ్మల్ని అడగాల్సి వస్తుంది. But where is honourable deputy chief minister? I don't know. Coming to chief minister and వారి సుపుత్రులు అండ్ మిగతా మినిస్టర్స్, నేను రాష్ట్ర మంత్రివర్గాన్ని కూడా అడుగుతున్నా. ముఖ్యమంత్రి కేవలం బోట్ వేసుకొని అక్కడికి వెళ్ళి ఒక గంట సేపు అరగంట సేపు అక్కడ ఉన్నంత మాత్రాన కుదరదు. వీళ్ళకి ఇమ్మీడియట్గా కనీసం వాటరు, ఫుడ్ అందించాలి. వాళ్ళని హెలికాప్టర్లో నుంచి సురక్షిత ప్రాంతాలకు తరలించాలి. అది తరలించలేనప్పుడు ముఖ్యమంత్రి ఉంటే ఏంటి, ప్రధానమంత్రి ఉంటే ఏంటి, అక్కడ మంత్రివర్గం అంతా అక్కడ కట్టుకనుకుంటుంటే ఉపయోగం ఏంటని అడుగుతున్నాం. పోనీ సామాన్యులైనటువంటి మాలాంటి వాళ్ళని ఏమైనా ఎలో చేస్తున్నారంటే మాలాంటి వాళ్ళకి అవకాశం లేదు. అక్కడే చూస్తేనేమో మా వాళ్ళందరూ అన్నమో రామచంద్ర అయ్యో మా బతుకులు ఏమైపోతాయి అని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఫోన్లు చేయడానికి ఫోన్లో ఛార్జింగ్ లేదు, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ లేదు, తినటానికి తిండి లేదు, ఉండటానికి ఇల్లు లేదు, కూర్చోటానికి కనీసం అక్కడ అరుగులు కూడా లేవు. కంప్లీట్గా వాటర్ మొత్తం ఫ్లో అయిపోతే ఎక్కడ పడుకుంటారు, ఎక్కడ తింటారు, ఎక్కడ నిద్రపోతారు, ఎలా బ్రతుకుతారు, వండుకోవటానికి ఏంటి, పడుకోవటానికి ఏంటి? 3 రోజుల నుంచి బిక్కు బిక్కు బతుకుతూ ఉన్న కారణంగానే ఈరోజు ఇంత ఇంత ఆక్రోషంతో మిమ్మల్ని ప్రశ్నించాల్సి వస్తుంది.
ఏదో నలుగురు హాస్పిటల్స్ వాళ్ళు, నలుగురు హోటల్ వాళ్ళని పిలిచారు. హోటల్ వాళ్ళని పిలిచి పొద్దుగా పలా అందరికీ భోజనం ఇవ్వండి. దానివల్ల ఏం ఉపయోగం సార్? దానివల్ల ఏం ఉపయోగం అని అడుగుతున్నాం. కనీసం ప్రజలకి మేము ఉన్నామని భరోసాతోటి మీరు వాళ్ళ ప్రాణాలని ఓ అద్భుతంగా మీరు రక్షించకపోయినా అక్కడి నుంచి సురక్షిత ప్రాంతాలకు తరలించేస్తే సరిపోతుంది కదా. ఎందుకు తరలించలేకపోతున్నారు? 3 రోజుల నుంచి ఒకే ప్రాంతంలో కనీసం బయటకు వచ్చే అవకాశం లేకుండా ప్రజలు ఉంటే ఆ ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేటువంటి కార్యక్రమాలు చేయలేకపోతే దీన్ని ప్రభుత్వం అని ఎలా అనగలం? మెకానిజం మనం ఎలా అనగలం? ఇంతమంది వేల మంది ఇంకా మన మీద ఆధారపడి కేంద్ర ప్రభుత్వం నడుస్తుందని చెప్పేటువంటి ఒక గొప్పట్లు చెప్పుకునేటువంటి ప్రభుత్వం. ఈరోజు కృష్ణానది ఈ పరిసర ప్రాంతాలకి ఈ విధంగా వరద రావడానికి, కృష్ణానది ఈ విధంగా ఉప్పొంగటానికి, 3 బ్యారికేడ్లు పగిలిపోవడానికి కారణం ఎవరు? పాలకులు మీరు కదా? మీ అనాలోచిత నిర్ణయాలు కావా? ఇదిగో కరకట్ట మీద ఉన్నటువంటి అక్రమ కట్టడాలు, కరకట్ట మీద ఉన్నటువంటి అక్రమ కట్టడాలు లిస్ట్ ఇది. నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, మీరు ఇంకా అక్రమ కట్టడంలో నివసించి మీరు మిగతా వాళ్ళకు కూడా మీరు కట్టడాల్లో నివసించండి, ఎవడేం పీకలేడు, నేనే ఉంటున్నాను, మీరుండటం గొప్పని మిగతా వాళ్ళకు కూడా మీరు సిగ్నల్ ఇవ్వదలుచుకున్నారా? నేను గత 10 రోజుల క్రితం ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చెప్పిన, రాష్ట్ర ప్రజలందరికీ నేను మరొకసారి విన్నపం చేస్తున్నా. నేను గత 10 రోజుల క్రితం ప్రెస్ మీట్ పెట్టి మంతెన సత్యనారాయణ రాజు యొక్క ఆశ్రమం ఏదైతే ప్రకృతి ఆశ్రమం ఉందో ఆ ఆశ్రమం అక్రమ కట్టడం, కరకట్ట మీద ఉన్నటువంటి కట్టడాలన్నింటిలో కూడా అత్యంత ప్రమాదకరమైన కట్టడం అది. ఎందుకు అంటే కరకట్ట మీద ఉన్నటువంటి కట్టడాల్లో ఒకే కట్టడంలో 600 నుంచి 500 నుంచి 600 మంది నివసించేటువంటి ఏకైక కట్టడం ప్రకృతి ఆశ్రమం. నిన్న జరిగినటువంటి అనర్థం మీరు చూశారు. ఇంకొక రోజు కనుక వర్షం పడినట్టయితే, నిన్న వర్షానికే కనుక ఆశ్రమం కూలినట్టయితే 500 మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. అందులో సగానికి సగం విదేశీయులు ఉన్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెడ్డ పేరు కాదా? అక్రమ కట్టడాన్ని మీరు ఎందుకు కొనసాగిస్తున్నారు? గోకరాజు గంగరాజు డబ్బులు ఇచ్చాడు కాబట్టి, మంతెన సత్యనారాయణ రాజు నెలకింత డబ్బులు పంపిస్తారు కాబట్టి, మీ అబ్బాయి లోకేష్కి డబ్బులు అందుతున్నాయి కాబట్టి, కరకట్ట మీద ఉన్నటువంటి పాతూరు నాగభూషణం బీజేపీ నాయకుడు కాబట్టి, గోకరాజు గంగరాజు టెంపుల్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ మీద ఎవరి మీద మీరు యాక్షన్ తీసుకోరు. ఎందుకు అంటే ముఖ్యమంత్రి ఉంటుంది అక్రమ కట్టడంలో.
ముఖ్యమంత్రి ఉంటున్న కట్టడానికి, ముఖ్యమంత్రి ఉంటున్న నివాసానికి, మంత్రి ఉంటున్న నివాసానికి నిన్న వాటర్ ఫ్లో అయితే కొన్ని వేల ఇసుక కట్టలు వేసి ఆ ఫ్లోని chandrababu నాయుడు గారి ఇంటిలోకి రానియకుండా ఆపగలిగితే ఆ 1000 కట్టలు 2000 కట్టలు ఇసుక కట్టలతోటి మీరు నదీ ప్రవాహాన్ని ఆపితే ఆ ఫ్లో ఎటు వెళ్ళిపోతుందండి? ఆ ఫ్లో ఎటు వెళ్ళిపోతుంది? కృష్ణా నది ఫ్లోని మీరు డైవర్ట్ చేసి కృష్ణా నది ఫ్లోని మీ దాంట్లో రానియకుండా, ఫోటోలు తీయకుండా అక్కడ ఒక ప్రొహిబిటెడ్ ఏరియా కింద పెట్టాల్సినంత అవసరం ఏమొచ్చింది? నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నా, మీరు తక్షణమే అక్రమ కట్టడంలో నుంచి అక్కడ నుంచి ఖాళీ చేసి అక్రమ కట్టడాన్ని కూల్చాలి. మీరు ఉన్న కారణంగా అక్కడ ఉన్నటువంటి 60-70 కట్టడాలు, అక్కడ ఉన్నటువంటి 60-70 కట్టడాలు నిర్భీతిగా అక్రమ కట్టడాల్లో నివసిస్తున్నారు. chandrababu నాయుడు గారు పక్కన ఉన్నాడు, మాకేమవుతుందని మంత్రి సత్యనారాయణ అనుకుంటున్నాడు. మంతెన సత్యనారాయణ రాజు నేను కట్టించాను, గోకరాజు గంగరాజు నా టెంపుల్ ఏమైపోతుంది, నా గోల్ఫ్ కోర్ట్ ఏమైపోతుంది, నా యోగా కేంద్రం ఏమైపోతుంది గోకరాజు గంగరాజు అనుకుంటున్నాడు. వాళ్ళందరూ ఉండగా నాన్నెవడు పేకగలుగుతాడని పాతూరు నాగభూషణం అనుకుంటున్నాడు. బీజేపీ నాయకులు, తెలుగుదేశం నాయకులు, మొన్నటిదాకా వైసీపీలో ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు తెలుగుదేశంలోకి వచ్చి కోట, 2 కోట్ల, 3 కోట్ల రూపాయలు మీకు డొనేషన్ ఇచ్చేసి అన్న క్యాంటీన్లకు డొనేషన్ ఇస్తే అక్రమ కట్టడాలు సక్రమ కట్టడాలు అయిపోతున్నాయి. కనీసం రేవంత్ రెడ్డికి ఉన్న దాంట్లో 10% నిజాయితీ కూడా మీకు లేకపోతే ఎట్లా అండి? ఈరోజు అమరావతిలో అక్రమ కట్టడాలు ఎకో సిస్టమ్ని, ఎన్విరాన్మెంటల్ సిస్టమ్ని కాపాడాల్సినటువంటి బాధ్యత గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిది. Because he's holding such a ministry. మీరు మీ ముఖ్యమంత్రి గారు ఉంటున్నటువంటి అక్రమ కట్టడంలో నుంచి ఏమైనా మీరు అక్కడ నిర్మాణాలను తొలగించేటువంటి కార్యక్రమం చేస్తున్నారా? ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మీద కట్టి వాళ్ళ ల్యాండ్లో కట్టించినటువంటి కట్టడాలన్నింటినీ, రెయిన్ ట్రీ హోటల్ దగ్గర నుంచి ఈ హోటల్ అన్నింటినీ కూడా తీసేసే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా? లేకపోతే మేము ఖచ్చితంగా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ని ఆశ్రయించమంటారా? అతి త్వరలో నిన్న మంతెన సత్యనారాయణ రాజు హాస్పిటల్లో జరిగినటువంటి అనర్థం, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఇంకొక రోజు వర్షం పడినట్టయితే రేపొద్దున ఇంకా విధంగా ఇంకో గంట వర్షం ఎక్కువ పడితే రేపొద్దున ఆశ్రమం కూలిపోతే, కృష్ణానది వాటర్ ఫ్లో మొత్తం ఆశ్రమంలోకి వెళ్ళిపోతే, ఆశ్రమంలో ఉన్న వాళ్ళు చనిపోతే ఆ ప్రాణాలకి ఎవరు బాధ్యులు? రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పి తీరాలి. కృష్ణానది కరకట్ట మీద మీరు కట్టినటువంటి అక్రమ కట్టడాల వల్ల, కృష్ణానది కరకట్ట మీద మీరు కట్టినటువంటి భవానీ ఐలాండ్ వల్ల, ఆ పక్కనే ఉన్నటువంటి E3 restaurant వల్ల ఎకో సిస్టమ్ మొత్తం పాడైపోయి, పర్యావరణం మొత్తం నాశనం అయిపోయి ప్రకాశం బ్యారేజీకి వాటర్ ఫ్లో ఎక్కువైపోయి బఫర్ జోన్లో నుంచి రావాల్సినటువంటి వాటరు FTL లెవెల్కి తగ్గిపోయి బఫర్ జోన్లోకి వెళ్ళిపోయి బఫర్ జోన్లోకి వెళ్ళి వాటర్ స్ప్రెడ్ అవ్వాల్సిన పరిస్థితుల్లో బఫర్ జోన్ మాత్రం మీరు ఆక్రమించేసి ఆ వాటర్ ఫ్లోని ముందుకు తోస్తున్నారు. Because of that it overflow అయిపోతుంది కృష్ణా నది. మీరు ఎక్కడి నుంచో వచ్చేటువంటి వరద నీరుని కృష్ణా నదిలో కలపకుండా వరద ఉధృతిని తగ్గించడానికి మీ దగ్గర ప్రణాళిక లేదు. వచ్చేటువంటి వరదని న్యాచురల్గా ఫ్లో అయ్యి బఫర్ జోన్లో వాటర్ని స్ప్రెడ్ అయ్యేదానికి అవకాశం లేదు. బఫర్ జోన్ మొత్తాన్ని ఆక్రమించేసి కట్టడాలు కట్టేశారు. విలాసవంతమైనటువంటి వందల కోట్ల రూపాయలతోటి బిజినెస్ చేస్తున్నారు. కృష్ణానది ప్రవాహం తట్టుకోలేక గేట్లు పగిలిపోతున్నాయి. గేట్లు పగిలిపోయి అవన్నీ కూడా ప్రజలకి నివాస ప్రాంతాల్లోకి వచ్చేస్తుంటే ఒక జాకెట్ ఒకటి వేసుకొని ఒక పడవ వేసుకొని ముఖ్యమంత్రి వెళ్ళిపోయి ఆ ముఖ్యమంత్రి గారు అద్భుతమైనటువంటి గ్రీకు వీరుడు రాకుమారుడు అని మీ మీడియా చూపించుకుంటా ఉంటే ప్రజలేమో అన్నమో రామచంద్ర. ఒకసారి యూట్యూబ్ ఓపెన్ చేయాలంటే భయం వేస్తుంది. పచ్చి బూతులు తిడుతున్నారు చంద్రబాబు నాయుడిని, ఈ ప్రభుత్వాన్ని. ఏమైపోయినారు నాకు అర్థం కావటంలో. వీళ్ళు మంత్రులు ఏమైపోయినారు, ఉప ముఖ్యమంత్రి ఏమైపోయాడు, ఎమ్మెల్యేలు ఏమైపోయినారు, 164 మంది ఎమ్మెల్యేలు ఏమైపోయినారు, ఎవరు ఒక్కడు కనిపించటంలో నాకు అక్కడ. ఎవరో ఒకళ్ళు ఇద్దరు ఎమ్మెల్యేలు ఉంచుంటున్నారు, ఒక ఫోటోలు దిగుతున్నారు నాలుగు, వెనకాల నుంచి లీడర్ లీడర్ అని ఒక ఫోటో ఒక పాట పెట్టుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. ఒక గంట అరగంట కూర్చుంటాం, మమ అనిపించుకోవటం, వెళ్ళిపోవటం. Is this the kind of activity that you people are doing? మేము ఇప్పుడు ప్రశ్నించే స్థాయిలోనే ఉన్నాం, మేము హెల్ప్ చేసే స్థాయిలో లేము. Because your people are not allowing us. మేమేం చేయగలుగుతాము? నాలుగు ఆహార పొట్లాలు తీసుకుని వెళ్ళి ఒక కేజీ కూరగాయలు తీసుకుని ఎవరికొకరికి ఇవ్వగలం. నేను చెప్తే కలెక్టర్ పనిచేయడే, నేను చెప్తే ఎస్పీ పనిచేయడే, నేను చెప్తే కేంద్ర ప్రభుత్వం హెలికాప్టర్ పంపించదే, నేను చెప్తే ఒక 100 మంది హోటల్ వాళ్ళు పలహార పొట్లాలు తెచ్చరే. మీరు చేయగలుగుతున్నారు because you are holding power. మేము చేయగలిగిందల్లా మిమ్మల్ని ప్రజాస్వామ్యబద్ధంగా మిమ్మల్ని ప్రశ్నించడం మేము చేయగలిగిన పని. Because ప్రజలు మాకు పవర్ ఇవ్వలేదు కదా, ప్రజలు పవర్ ఇచ్చింది మీకే. 300 మంది గన్మ్యాన్లు పెట్టుకుని వెళ్ళేది మీరే, మేం కాదు కదా. సో అక్రమ కట్టడాలను కొనసాగిస్తున్నటువంటి అక్రమ ముఖ్యమంత్రి సక్రమంగా నిర్ణయాలు తీసుకునే స్థాయి మీకు ఎక్కడుంది? ఆయన చూస్తేనేమో ఇది గెస్ట్ హౌస్, నేను ఆయనకి ఇచ్చేసాను, ప్రభుత్వానికి ఇచ్చేసాను, నాకు సంబంధం లేదంటారు. మీరు చూస్తేనేమో నాకేం సంబంధం లేదు, మేము అద్దె కడుతున్నాం అని అంటారు. ఆయన మీ గెస్ట్ హౌస్లు చూస్తేనేమో ప్రభుత్వం అక్రమ కట్టడం అని నోటీసులు ఇస్తుంది, మీరేమో దాని మీద ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోరు. ఒక పక్క సిఐడి ఏమో ఈ ప్రాపర్టీ అక్రమ ప్రాపర్టీని అటాచ్ చేస్తుంది. సో ఇన్ని అక్రమాలకి కారణం మీరు నివసిస్తున్నటువంటి అక్రమ కట్టడం మాత్రమే. మీ నివసిస్తున్నటువంటి ముఖ్యమంత్రి నివసిస్తున్న అక్రమ కట్టడం కారణంగా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి 60 అక్రమ కట్టడాలు కూడా నిర్భీతిగా కొనసాగుతుంది. జై భీమరావు భారత్ పార్టీ దీన్ని పూర్తిగా ఖండిస్తుంది. అక్రమ కట్టడాలపై జై భీమరావు భారత్ పార్టీ ఖచ్చితంగా ఒక స్పష్టమైన ప్రణాళికతో ముందుకు వెళ్ళబోతుంది. నేను మొదటే ప్రకటించాను, మా పార్టీ కార్యకర్తలందరూ కూడా అక్రమ కట్టడాల యొక్క ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు. హైదరాబాద్లో హైడ్రా తరహాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఒక వ్యవస్థను ఏర్పాటు చేస్తామని మున్సిపల్ మంత్రి నారాయణ ప్రజలకు ఇన్సూరెన్స్ ఇచ్చున్నారు. అక్రమంగా గుడులు నిర్మించిన, కట్టడాలు నిర్మించిన, అక్రమంగా ఏ విధమైనటువంటి కోర్టులు నిర్మించినా, గెస్ట్ హౌసులు నిర్మించినా, బిల్డింగ్ పర్మిషన్ లేకుండా ప్రభుత్వం కదా ఎవడు మమ్మల్ని పేకలేళ్ళే అని ఎవడు నివసించినా, ఎవడు పర్మిషన్ తీసుకోకుండా బిల్డింగులు కట్టినా, హోటళ్ళు కట్టినా, హాస్పిటళ్ళు కట్టినా, బిల్డింగులు కట్టినా, నివాస ప్రాంతాలు కట్టినా, చెరువులు ఆక్రమించి కట్టినా, నాలాలు ఆక్రమించి కట్టినా, బఫర్ జోన్లను ఆక్రమించి కట్టినా, కృష్ణా నది పరివాహ ప్రాంతంలో ఎకో సిస్టమ్ని డిస్టర్బ్ చేస్తూ కట్టినా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం వాటి మీద పూర్తిగా చర్యలు తీసుకోవాలని జై భీమరావు భారత్ పార్టీ డిమాండ్ చేస్తుంది.